నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఇప్పటి నుంచో బ్రౌనీ చేయాలనుకున్నాను, ఇప్పటికి కుదిరింది. ముందుగా బటర్ అను డార్క్ చాక్లెట్ ఇలా చాక్లెట్ ఓపెన్ చేసుకుని కట్ చేసుకోవాలి. నేను డార్క్ చాక్లెట్ మొత్తం వేయట్లేదండి, హాఫ్ మాత్రం వేస్తున్నాను. బటర్ ఫ్లేవరు మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువగానే వేసుకుని నేను హాఫ్ హాఫ్ వేస్తున్నాను. ఇలా బటరు చాక్లెట్ మనము కరిగించుకోవాలి కాబట్టి సన్న సన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చాక్లెట్ కటింగ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటే మనము కట్ చేసుకునే 5 నిమిషాల ముందు బయట పెట్టేసుకుంటే కొంచెం కూలింగ్ తగ్గి కట్ చేయడానికి ఈజీగా వచ్చేసిద్ది. ఇలా ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న చాక్లెట్ బటర్ వేసుకోవాలి. హాఫ్ బాయిల్ మెథడ్లో ఈ చాక్లెట్ని బటర్ని కరిగించుకోవాలి. ఈ బటరు చాక్లెట్ కరిగించుకోవటానికి ఎంతో టైం పట్టదండి, 5-5 నిమిషాలు అయిపోయిద్ది. ఈ విధంగా కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని తయారు చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ ఇలా బ్రేక్ చేసేసుకోవాలి. ముందు ఎగ్ అంతా ఒకసారి కలిపేసుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. 1 కప్ మిల్క్ కూడా వేసుకొని బీట్ చేసుకుందాం. మనము ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వచ్చిందండి బ్రౌనీ. ఇలా చాక్లెట్ కూడా వేసేసుకొని బీట్ చేసుకుందాం. లిక్విడ్స్ అన్నీ బీటర్తో బీట్ చేసుకున్న తర్వాత 1 కప్ షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న చాక్లెట్లో కొంచెం షుగర్ ఉందండి, అందుకని 1 కప్ తీసుకుంటున్నాను. మీరు తీసుకునే డార్క్ చాక్లెట్లో షుగర్ ఒకవేళ తక్కువైతే కప్పున్నర షుగర్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోయిద్ది. ఇలా బీట్ చేయడానికి మినిమం 10 నిమిషాలు పట్టిందండి నాకు. ఆ బౌల్లోనే జాలి పెట్టేసుకొని కప్పు మైదా, 2 table spoon cocoa powder, 1 table spoon వంట సోడా, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత అస్సలు బీటర్ వాడొద్దండి, ఇలా స్పూన్తోనే కలిపేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉన్నా కానీ కలుపుకోవచ్చు. సేమ్ లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. కేక్ మౌల్లో కొంచెం బటరు మైదాతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇలా కేక్ మౌల్లో వేసేసుకోవాలి. కేక్ బ్యాటర్ని అంతా వేసేసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. నా దగ్గర ఓవెన్ లేదండి, ఇలా కళాయిలోనే పెట్టేస్తున్నాను. హీట్ అయ్యాక చిన్న స్టాండ్ పెట్టేసుకొని ఈ కేక్ మౌల్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకొని ఈ బ్రౌనీ తయారవటానికి నాకు 20 మినిట్స్ పట్టిందండి. నైఫ్తో అలా ఒకసారి కట్ చేసినట్లు చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుంటే చక్కగా వచ్చేసిందండి కేక్ అంతా. ఎప్పుడు కేక్ చేసినా కానీ మా పాప, మా బాబు వాళ్ళ బర్త్డే లాగా ఫీల్ అయ్యి వాళ్ళే కట్ చేస్తూ ఉంటారు. చూడండి, మన కేకు బీట్ చేయటం వల్ల ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మీరు కూడా ఎప్పుడైనా బ్రౌనీ తినాలనుకుంటే ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ కేక్ చాలా బాగా వచ్చిందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి నచ్చితే like, share, subscribe. Thank you for watching.